గాక. Praise the Lord, హల్లెలూయా. ఈరోజు ముఖ్యముగా సంతనూతలపాడు మండలంలో ఉన్నటువంటి దైవ సేవకులు, విశ్వాసులు ఈ స్థలంలో కూడడానికి గల కారణం మనందరికీ తెలిసిన విషయమే. 25వ తారీఖున ఒక గొప్ప క్రైస్తవ యోధులను, వక్తలను, ఒక క్రైస్తవ ప్రబోధకుడైనటువంటి బ్రదర్ ప్రవీణ్ పగడాల గారిని క్రైస్తవ లోకంలో రెండు తెలుగు రాష్ట్రాలు కోల్పోయిన విషయం తెలిసినటువంటి విషయమే. అయితే దేవుని వాక్యములో ప్రభు చెప్పాడు, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ గలదని చెప్పాడు. గొప్ప సేవకుడు పౌలు గారు చెప్పాడు, మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసము కాపాడుకొంటిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నదని దేవుని సన్నిధిలో తెలియజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చూసినట్లయితే క్రైస్తవులుగా ఉన్నటువంటి విశ్వాసులు కానీ, దైవ సేవకులు కానీ, వారు దేశం కొరకు, రాష్ట్రం కొరకు, సంఘము కొరకు, సమాజము కొరకు, ప్రతి మనిషి యొక్క మంచి కొరకు క్రైస్తవులంటే పాటుపడేటువంటి వారు. క్రైస్తవులు అందరి క్షేమాన్ని, దేశ క్షేమాన్ని కోరేటువంటి వారు. దేవుని వాక్యంలో రాయబడి ఉన్న మాట, రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయమని బైబిల్లో రాయబడి ఉంది. దేవుని సేవకులుగా మేము దేశం కొరకు, దేశ క్షేమం కొరకు ప్రార్థన చేస్తాం. దేవుని సన్నిధిలో దేశం కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు మేము దేవుని దగ్గర ప్రార్థన చేసి మొరపెడతాం. అందరూ బాగుండాలని, అందరూ క్షేమంగా ఉండాలని, దేశం బాగుండాలని, దేశంలో ఉన్న ప్రజలు బాగుండాలని, అందరూ మార్పు చెందాలని, తర్వాత ఈ లోకంలో నశించిపోతున్నటువంటి వ్యక్తులు నిజ దేవుడైన యేసు ప్రభువుని తెలుసుకొని మారు మనసు పొంది బాప్తిసం పొంది పరలోకం చేరాలని, నిత్య జీవానికి వెళ్ళాలని నిత్యము వారు ప్రకటించేటువంటి దైవ సేవకులుగా ఉన్నారు. ఎవరికి ఎప్పుడు కూడా ఎటువంటి హాని కలుగు చేసేవారు కాదు. ఎవరికి ఎటువంటి ఎప్పుడు కూడా ఇబ్బంది కలుగు చేసేటువంటి వారు కాదు. క్రైస్తవులు అనగా, దేవుని సేవకులు అనగా ఎప్పుడు కూడా దేవునిలో ప్రార్థన చేస్తూ అందరి కొరకు, రక్షణ కొరకు పాటుపడేటువంటి వారుగా ఉన్నారు. అయితే ఈరోజు ప్రవీణ్ పగడాల గారు దేవుని సన్నిధిలో మహిమలోకి వెళ్ళిపోయారు. ఇది మనందరికీ కూడా తీరనటువంటి లోటు. వారి కుటుంబానికి శాంతి, వారి కుటుంబానికి ఆదరణ కలుగు చేయబడాలని, వారి బిడ్డలకు క్షేమం కలుగు చేయబడాలని, తర్వాత దేవుని సన్నిధిలో ఆయన మరణం పట్ల మేమందరం కూడా శాంతియుతంగా ఈ ర్యాలీని చేపడుతూ వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఎవరైనా సరే గమనించండి, మరి ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వారందరూ ఒక విషయాన్ని గమనించాలి. క్రైస్తవులు దేశానికి మంచి చేసేవాళ్ళు, క్రైస్తవులు దేశానికి మేలు చేసేవాళ్ళు, క్రైస్తవులు దేశానికి క్షేమాన్ని చేకూర్చేటువంటి వారు, ఎప్పుడు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందిని కలుగు చేసేటువంటి వారు కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని గమనించి క్రైస్తవులను మీరు కూడా మరి దేవుని సన్నిధిలో ఒక మంచి సేవకులుగా వారిని గమనించాలని, చూడాలని ప్రభు పేట మేము మనం చేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రవీణ్ పగడాల గారు మరణం అది కొంతవరకు అనుమానాస్పదముగా మారినది. ఒకవేళ యాక్సిడెంట్ అయితే పర్వాలేదు, మరి ఒకవేళ అది అనుమానాస్పద మృతి అయితే దేవునికి అప్పగిస్తున్నాం మేము. ఆ విషయాన్ని దేవుడే చూసుకుంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సాయంకాల సమయంలో దేవుని సన్నిధిలో ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతిని బట్టి మేమందరము వారి కుటుంబానికి ఆదరణ తెలియజేస్తున్నాం. ఇక్కడ చేరినటువంటి ప్రతి సేవకునికి, ప్రతి విశ్వాసికి, ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుని సన్నిధిలో కుటుంబ పక్షాన మేము సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజు నుంచి అయినా మనమందరము ఒక్కటే, మనమంతా ఒక్కటే, మనమందరం ఒకే దేశం, మనమంతా భారతీయులం, మనమంతా ఒకే తల్లి బిడ్డలం, మనమంతా ఒకే తండ్రి బిడ్డలం. మాకు బైబిల్ నేర్పుతున్నది అదే. మా మధ్య భేదాలు లేవు, మా మధ్య అనేకమైనటువంటి కక్షలు లేవు, మా మధ్య మేమందరము ప్రేమించేవాళ్ళం. దేవుని వాక్యం కూడా అదే తెలియజేస్తా ఉంది. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడని వాక్యము తెలియజేస్తా ఉంది. దేవుడు మాకేది చెప్పాడో, దేవుడు మాకు ఏది నేర్పాడో, దేవుడు మాకు ఏది తెలియజేశాడో దానినే క్రైస్తవులంగా, సేవకులంగా ఈ లోకంలో మేము తెలియజేస్తున్నాం. ఒక క్రైస్తవులు దేశానికి క్షేమం అన్న సంగతి మీరు తెలుసుకోవాలి. మేము అందరినీ ప్రేమిస్తున్నాం, మాకు అందరూ కావాలి, మేము అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. మా మధ్య ఎటువంటి కుల భేదాలు లేవు, మత భేదాలు లేవు, మా మధ్య ఎటువంటి విభేదాలు లేవు. మాకు అందరూ సమానమే.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ రోజు నుంచి అయినా మరి ఈ విషయాన్ని మీరు గమనించాలని, మేమంతా మరి ఈ భారతదేశం కొరకు, ఈ భారతదేశ క్షేమం కొరకు, నశించిపోతున్న మానవుని కొరకు మేమందరం కలిసి పాటుపడుతున్నటువంటి సేవకులమని, అవసరమైతే ప్రభు కొరకు ప్రాణాలు కూడా అర్పించేటువంటి సేవకులని మేము తెలియజేస్తున్నాం. యేసు ప్రభు ఎలా సిలువలో తన మరణాన్ని పొందాడో, ఎలాగో తన రక్తాన్ని కార్చాడో, ఎలాగో తను మరణించి మరలా మరణాన్ని తిరిగి లేచాడో, ఆయన సజీవుడు కనుక అవసరమైతే ప్రభు కొరకు మేము సేవ చేస్తూ ఆయన కొరకు చనిపోవడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. కాబట్టి ఈ సమయంలో ఇంకా పెద్దలు, నాయకులు, ఇంకా దేవుని సేవకులు కూడా మన మధ్య ఉన్నారు. కొన్ని మాటలు వారు మనకి అందిస్తారు. తదనంతరం మనము ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. మహిమగల తండ్రి, జీవాధిపతి, మహోన్నతుడా, నీ పాదములకు స్తోత్రాలు. 25వ తారీఖున ప్రభువా, ఇదిగో మహిమలోకి పిలువబడినటువంటి ప్రవీణ్ పగడాలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెనని మీరు చెప్పారు. మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, నా విశ్వాసం కాపాడుకొంటిని, ఇక మీద నా కొరకు నీతి కిరీటం ఉంచబడునని సెలవిచ్చారు. ప్రభు మహిమలోకి పిలుచుకున్నాం. అతని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి పరిచర్యకు, సంఘానికి, కుటుంబానికి, బిడ్డలకు, భార్యకు మీ ఆదరణ కలుగు చేయండి. యెరూషలేములో ఒకని తల్లి ఒకని ఆదరించినట్లు నేను ఆదరిస్తానని మీరు సెలవిచ్చారు. నీవు ఆదరణ కర్తవు, నీవు సమాధాన కర్తవు. అయ్యా, సృష్టికర్త యెహోవా నీకు భర్త అయి ఉన్నాడని మీరు చెప్పారు. ఆ పిల్లలకు నాయన మీరే పరలోకపు తండ్రిగా ఉండి, ఆ పరిచర్యకు బలమైన సేవకుడుగా ఉండి, ఆ కుటుంబాన్ని ఆదరించి, ఓదార్చి, నడిపించి మహిమ తెచ్చుకోమని నీకే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తుల వారి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.
వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత. వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత. వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత. వర్ధిల్లాలి. ఈ సమయంలో మరి
సిపిఎం నాయకులు ఉన్నారు మన మధ్య. వారు కూడా 2 నిమిషాలు.
జోహార్!
వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! చెప్పండి మన ప్రభువైన యేసుక్రీస్తుకే! చెప్పండి మన ప్రభువైన యేసుక్రీస్తుకే! సర్వరాజులైన యేసుక్రీస్తుకే! రాజుల రాజైన యేసుక్రీస్తుకే! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! జోహార్ ప్రవీణ్ కుమార్! జోహార్ ప్రవీణ్ కుమార్! జోహార్ ప్రవీణ్ కుమార్! అమర్ రహే ప్రవీణ్ కుమార్! అమర్ రహే ప్రవీణ్ కుమార్! అమర్ రహే ప్రవీణ్ కుమార్! వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! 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 జోహార్ ప్రవీణ్ కుమార్! జోహార్ ప్రవీణ్ కుమార్!
అమర్ రహే ప్రవీణ్ కుమార్! వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! జోహార్ ప్రవీణ్ పగడాల! జోహార్ ప్రవీణ్ పగడాల! జోహార్ ప్రవీణ్ పగడాల! అమర్ రహే ప్రవీణ్ పగడాల! అమర్ రహే ప్రవీణ్ పగడాల! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! బోలో జిందా యేసు మహారాజుకే! బోలో జిందా యేసు మహారాజుకే! రాజుల రాజైన యేసు క్రీస్తు ప్రభువుకే! రాజుల రాజైన దేవాది దేవునికే! అమర్ రహే ప్రవీణ్ పగడాల!
అమర్ రహే!
అమర్ రహే ప్రవీణ్ పగడాల!
అమర్ రహే!
అమర్ రహే ప్రవీణ్ పగడాల!
అమర్ రహే!
జోహార్ ప్రవీణ్ పగడాల!
జోహార్!
జోహార్ ప్రవీణ్ పగడాల!
జోహార్!
క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి!
అమర్ రహే ప్రవీణ్ కుమార్! అమర్ రహే ప్రవీణ్ కుమార్! అమర్ రహే ప్రవీణ్ పగడాల! జోహార్ ప్రవీణ్ పగడాల! జోహార్ ప్రవీణ్ పగడాల! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! అమర్ రహే ప్రవీణ్ పగడాల!
అమర్ రహే!
అమర్ రహే ప్రవీణ్ పగడాల!
అమర్ రహే!
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! అమర్ రహే ప్రవీణ్ పగడాల! అమర్ రహే ప్రవీణ్ పగడాల! జోహార్ ప్రవీణ్, జోహార్ ప్రవీణ్ పగడాల! ప్రవీణ్ పగడాల! క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! జోహార్ ప్రవీణ్ కుమార్!
వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! జోహార్ ప్రగడాల ప్రవీణ్ గారు! జోహార్ ప్రగడాల ప్రవీణ్ గారు! జోహార్ ప్రగడాల ప్రవీణ్ గారు! అమర్ రహే ప్రగడాల ప్రవీణ్ గారు! అమర్ రహే ప్రగడాల ప్రవీణ్ గారు! అమర్ రహే ప్రగడాల ప్రవీణ్ గారు! వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత!
వర్ధిల్లాలి!
జోహార్ ప్రగడాల ప్రవీణ్ గారు!
జోహార్!
జోహార్ ప్రగడాల ప్రవీణ్ గారు! వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత! అమర్ రహే ప్రగడాల ప్రవీణ్ గారు! అమర్ రహే ప్రగడాల ప్రవీణ్ గారు!
జోహార్! క్రీస్తునందు ప్రియమైన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ సాయంకాలం మందు మీకు అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మన మధ్యలో ఈ రీతిగా రావడానికి కారణం ఏమనగా, హైదరాబాద్ పట్టణములో 25వ తారీఖున ఆయన మంచి వక్త, ప్రబోధకుడు, దైవజనుడు, కొంతమంది పిల్లలను దత్తతగా తీసుకుని ఆశ్రయం కల్పించి అనేకులకు ఆశ్రయంగా నిలబడినటువంటి గొప్ప దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు 25వ తారీఖున అకారణముగా రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. ఆయన క్రైస్తవుల గొప్ప బోధకుడు, గొప్ప దేవుని పట్ల ఆసక్తి కలిగి, అభిషేకము కలిగి గొప్పగా నడిపించబడుతున్న దైవజనుడు. ఆయన అకాల మరణమును బట్టి దేవుని సేవకులుగా, విశ్వాసులుగా, దేవుని బిడ్డలుగా కూడా ఒక శాంతియుతమైనటువంటి కార్యాన్ని చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, క్రైస్తవులు దేశము కొరకు, దేశ క్షేమం కొరకు ప్రార్థన చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేశాడు. రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రార్థన చేయమని దేవుడు తెలియజేశాడు. క్రైస్తవుడంటే ఒక కులము లేదు, ఒక మతము లేదు, అందరూ ఒకటే. మనమంతా భారతీయులం, మనమంతా దేవుని ప్రజలం అనేటువంటి భావము కలిగి జీవించేటువంటి వాడు. క్రైస్తవుల యొక్క ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ లోకములో కన్ను మూసినట్లయితే, ఈ లోకంలో మరణం పొందినట్లయితే పరలోకంలో వారు కన్ను తెరుస్తారనేటువంటి ఒక గొప్ప నిరీక్షణ కలిగినటువంటి వారు. ఈ రోజు ప్రవీణ్ పగడాల గారు అకారణంగా ఆయన మరణము చెందినట్లుగా మనం భావిస్తున్నాం. కానీ దేవుని వాక్యంలో రాయబడి ఉంది, ఒకరి జన్మదినము కంటే మరణ దినము మేలని రాయబడి ఉంది. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగిందని రాయబడి ఉంది. కాబట్టి ఒక మంచి దైవ సేవకుడైన ప్రబోధకుడు, మంచి వక్త, సన్మార్గంలో నడుస్తూ అనేకులను సన్మార్గం నడిపించేటువంటి వేల కొలది లక్షల కొలది మంది ప్రజలకు మార్గదర్శించినటువంటి వాడు. కాబట్టి ఈ సమయంలో ఆయన కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ మేమందరం కూడా ఈ రీతిగా మరి శాంతియుతంగా చేపట్టాం. అందుకని మీరు కూడా ఈ యొక్క వ్యక్తి కుటుంబం కొరకు ప్రార్థన చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. జోహార్ ప్రవీణ్ పగడాల, జోహార్ ప్రవీణ్ పగడాల, జోహార్ ప్రవీణ్ పగడాల, జోహార్ ప్రవీణ్ పగడాల. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత.